ఫ్యాన్స్ అందరూ ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న IPL twenty twenty six కి సంబంధించిన రిటైన్ లిస్ట్ అట్నే రిలీజ్ లిస్ట్ అనేది వచ్చేసింది అనమాట. అయితే ఇప్పుడు ఏ ఏ జట్టు ఏ ఏ ప్లేయర్లను రిలీజ్ చేసింది, ఆ ప్లేయర్లను రిలీజ్ చేసిన తర్వాత ఆ జట్టు దగ్గర ఎంత పర్స్ వాల్యూ ఉన్నది, వాళ్ళ దగ్గర ఎన్ని ప్లేసులు ఖాళీ ఉన్నది అనేది ఇప్పుడు మనం క్లారిటీగా తెలుసుకుందాం. ఈ లిస్ట్ లో కనుక మనం ఫస్ట్ చూసుకుంటే Chennai Super Kings. Chennai Super Kings చాలా మంది ప్లేయర్లను వదిలేసింది అనమాట. ఆ ప్లేయర్ లెవెల్ అనేది ఒకసారి చూసుకుంటే Rahul Tripathi, Vansh Bedi, C Andre Siddharth, Devon Conway, Ravindra జడేజాని trade చేసిర్రు, శామ్ కరణ్ కూడా ట్రేడ్ చేసిర్రు, దీపక్ హుడా, విజయ్ శంకర్, షేక్ రషీద్, కమలేష్ నాగర్కోటి, మతీషా పతిరానా, రచిన్ రవీంద్ర ఈ ప్లేయర్లందరినీ వదిలేసింది అన్నమాట csk. ఇంతమంది ప్లేయర్లను వదిలేసిన తర్వాత ప్రజెంట్ csk దగ్గర పద్దెనిమిది మంది ప్లేయర్లు ఉన్నారు. నాలుగు ఓవర్సీస్ ప్లేసులు ఖాళీగా ఉన్నాయన్నమాట. అంటే నలుగురు ఫారెన్ ప్లేయర్లను తీసుకోవచ్చు. ఇక అదే విధంగా csk యొక్క పర్స్ వాల్యూ ప్రజెంట్ ఎంత ఉంది అంటే నలభై మూడు కోట్ల నలభై లక్షల రూపాయల పర్స్ వాల్యూ తోటి వీళ్ళు IPL twenty twenty six వేలానికైతే వెళ్ళబోతున్నారు. ఇక అట్నే ఈ లిస్ట్ లో సెకండ్ mumbai Indians కనుక చూసుకుంటే వీళ్ళందరు ప్లేయర్లను వదిలేసిన తర్వాత ప్రజెంట్ వీళ్ళ టోటల్ ప్లేయర్స్ లిస్ట్ అనేది ట్వంటీ ప్లేయర్స్ ఉన్నారన్నమాట. వాళ్ళ జట్టులో ఒకే ఒక్క ఫారెన్ స్లాట్ అనేది ఖాళీగా ఉన్నది. అయితే మరి ముంబై ఏ ఏ ప్లేయర్లను వదిలేసింది అని చూసుకుంటే Satyanarayana Raju, Reece Topley, K L Sreejith, Karan Sharma, Bevon Jacobs, Mujeebur Rahman, Lizaad Williams, Vignesh Puthur వీళ్ళందరినీ వదిలేసింది అన్నమాట. అర్జున్ టెండూల్కర్ ఏమో ట్రేడ్ చేసిర్రు లక్నో తోటి. మరి ఇంతమంది ప్లేయర్లను వదిలేసిన తర్వాత mumbai Indians దగ్గర ఎంత పర్స్ వాల్యూ ఉందంటే జస్ట్ రెండు పాయింట్ ఏడు ఐదు కోట్లు మాత్రమే. ఎందుకంటే mumbai Indians వదిలేసిన ప్లేయర్లందరినీ కూడా ఆ జట్టు ఒకప్పుడు జస్ట్ బేస్ ప్రైజ్ లకు మాత్రమే తీసుకున్నది. అందుకే ఈ జట్టు దగ్గర ఇంత తక్కువ పర్స్ వాల్యూ అనేది ఉన్నదన్నమాట. ఇక last year champions Royal Challengers Bengaluru వీళ్ళు వదిలేసిన ప్లేయర్ల లిస్ట్ కనుక చూసుకుంటే Satwik Chikra, Mayank Agarwal, Tim Seifert, Liam Livingstone, Manoj Bhandage, Lungi Ngidi, Muzarabani, Mohit Rath ఈ ప్లేయర్లందరినీ వదిలేసింది అనమాట. ప్రజెంట్ rcb స్క్వాడ్ లో ఎంత మంది ఉన్నారంటే పదిహేడు మంది ప్లేయర్లు ఉన్నారు. రెండు ఓవర్సీస్ ప్లేస్లు అయితే ఖాళీగా ఉన్నాయి. అయితే మరి ఇంతమంది ప్లేయర్లను వదిలేసిన తర్వాత వీళ్ళ పర్స్ వాల్యూ ఎంత అంటే పదహారు కోట్ల నలభై లక్షల పర్స్ వాల్యూ. ఇంత అమౌంట్ తోటి I P L twenty twenty six mini వేలానికి rcb రాబోతున్నది. అలాగే మనం లాస్ట్ ఇయర్ రన్నర్ అప్స్ అంటే punjab kings కనుక చూసుకుంటే వీళ్ళ లిస్ట్ కొంచెం చిన్నగానే ఉన్నది. వీళ్ళు వదిలేసిన ప్లేయర్లు ఎవరెవరు అంటే Josh Inglis, Aaron Hardie, Glenn Maxwell, Kuldeep Sen, Praveen Dubey ఈ ప్లేయర్లను అయితే వదిలేసింది అనమాట. వీళ్ళందరినీ వదిలేసిన తర్వాత పంజాబ్ స్క్వాడ్ లో ప్రజెంట్ ఇరవై ఒక్క మంది ప్లేయర్లు అయితే ఉన్నారు. రెండు ఓవర్సీస్ ప్లేస్లు అయితే ఖాళీగా ఉన్నాయి. అదే విధంగా Punjab I P L twenty twenty six auction కి ఎంత అమౌంట్ తోటి వస్తుంది అంటే పదకొండు కోట్ల యాభై లక్షల అమౌంట్ తోటి వస్తున్నది punjab kings. ఇక అదే విధంగా gujarat Titans ఏ ప్లేయర్లను వదిలేసింది కనుక మనం ఒకసారి చూసుకుంటే మహిపాల్ లోమ్రోర్, కరీం జన్నత్, దర్శన్ శనక, జెరాల్డ్ కోట్జే, అదే విధంగా కుల్వంత్ ప్లేయర్లను వదిలేసింది అనమాట. ఇక మనకు తెలిసిందే రూథర్ఫర్డ్ ఏమో ట్రేడ్ చేసుకున్నారు వీళ్ళు. ప్రజెంట్ గుజరాత్ స్క్వాడ్ లో పంతొమ్మిది మంది ప్లేయర్లు ఉన్నారు. మరి వీళ్ళు ఎంత అమౌంట్ తోటి మినీ వేలానికి వస్తున్నారంటే పన్నెండు పాయింట్ తొమ్మిది కోట్లతోటి Gujarat Titans I P L twenty twenty six mini auction కి అయితే వస్తా ఉన్నది.
ఇక మరి మన sunrisers Hyderabad వదిలేసిన ప్లేయర్ల లిస్ట్ కనుక చూసుకుంటే అభినవ్ Manohar, అథర్వ తాయిడే, సచిన్ బేబీ, వియాన్ మల్డర్, సమర్జిత్ సింగ్, రాహుల్ చహర్, ఆడమ్ జంపా, మొహమ్మద్ షమీనేమో ట్రేడ్ చేసిర్రు. ఇంతమంది ప్లేయర్లను వదిలేసిన తర్వాత ఇప్పుడు ఎస్ఆర్హెచ్ స్క్వాడ్ లో ఉన్నది ఎంతమంది అంటే పదిహేను మంది ప్లేయర్లు ఉన్నారు. అదే విధంగా మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ రెండు ఓవర్సీస్ ప్లేస్లు అయితే ఖాళీగా ఉన్నాయి. అట్నే మరి మనం ఎంత పర్స్ వాల్యూ తోటి I P L twenty twenty six mini auction పోతున్నామంటే ఇరవై ఐదు కోట్ల యాభై లక్షలు ఇరవై ఐదు కోట్ల యాభై లక్షలతో ఆక్షన్ పోతా ఉన్నది ఎస్ఆర్హెచ్. ఇక అదే విధంగా ఈ లిస్ట్ లో మనం నెక్స్ట్ rajasthan royals కనుక చూసుకుంటే వీళ్ళు ఎవరెవరిని వదిలేసిర్రు అంటే కునాల్ సింగ్ రాథోర్, వనిందు హసరంగ, మహీష తీక్షణ, ఫజల్హక్ ఫారూకి, ఆకాష్ మద్వాల్, అశోక్ శర్మ, కుమార్ కార్తికేయ వీళ్ళందరినీ వదిలేసిర్రు అనమాట. ఇక నితీష్ రాణా, సంజు శాంసన్ ఏమో ట్రేడ్ చేసిర్రు. ఇక ప్రజెంట్ మరి వీళ్ళందరినీ వదిలేసిన తర్వాత ఆర్ఆర్ స్క్వాడ్ ఎంత ఉంది అంటే పదహారు మంది ప్లేయర్లు అయితే స్క్వాడ్ లో ఉన్నారు. అదే విధంగా జస్ట్ ఒకే ఒక్క ఓవర్సీస్ స్లాట్ అయితే ఖాళీగా ఉన్నది. మరి రాజస్థాన్ ఎంత అమౌంట్ తోటి ipl మినీ వేలానికి వస్తున్నది అంటే పదహారు పాయింట్ సున్నా ఐదు కోట్లతోటి వీళ్ళు ipl మినీ ఆక్షన్ కి అయితే రాబోతున్నారు అన్నమాట. ఇక అట్నే లిస్ట్ లో మనం నెక్స్ట్ లక్నో సూపర్ జెయింట్స్ కనుక చూసుకుంటే వీళ్ళు ఏ ఏ ప్లేయర్లను వదిలేశారు అంటే Aryan Juyal, David Miller, Yuvraj Chaudhary, Rajvardhan, Akash Deep, Ravi Bishnoi, Shamar Joseph వీళ్ళందరినీ వదిలేసింది లక్నో. అట్నే శార్దుల్ ఠాకూర్ ఏమో ట్రేడ్ చేసింది. ఇక ప్రజెంట్ lsg మొత్తం పద్దెనిమిది మంది ప్లేయర్లు ఉన్నారు. ఇక అట్నే వీళ్ళ టీంలో మూడు ఓవర్సీస్ స్లాట్లు అయితే ఖాళీగా ఉన్నాయి. మరి ఎంత అమౌంట్ తోటి L S G I P L twenty twenty six mini auction కి వస్తున్నది అంటే ఇరవై రెండు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు. ఇక అదే విధంగా ఈ లిస్ట్ లో నెక్స్ట్ ఢిల్లీ ఏ ఏ ప్లేయర్లను వదిలేసింది అనేది మనం ఒకసారి చూసుకుంటే Faf du Plessis, Jake Fraser McGurk, wicket keeper అటలు మన్వంత్ కుమార్, మోహిత్ శర్మ, దర్శన్ నాల్కండే ఈ ప్లేయర్లందరినీ వదిలేసిందన్నమాట. అట్నే ప్రజెంట్ ఈ టీంలో పదిహేడు మంది ప్లేయర్లు ఉన్నారు. ఐదు ఓవర్సీస్ ప్లేయర్ల కోసం ఛాన్స్ అయితే ఉన్నది వీళ్ళు కొనుక్కోనీకి మినీ ఆక్షన్ లో. మరి వీళ్ళు మినీ ఆక్షన్ కి ఎంత అమౌంట్ తోటి వస్తున్నారు అంటే ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కోట్లతోటి ఢిల్లీ మినీ ఆక్షన్ కి అయితే వస్తా ఉన్నది. కోల్కతా నైట్ రైడర్స్ ఈ లిస్ట్ లో లాస్ట్ టీము. kkr ఏ ప్లేయర్లను వదిలేసింది అనేది కనుక మనం ఒకసారి చూసుకుంటే Luvnith Sisodia, Quinton de Kock, Rahmanullah Gurbaz, Moeen Ali, Venkatesh Iyer, Andre Russell, Chetan Sakariya, Anrich Nortje, Spencer Johnson ఈ ప్లేయర్లను అయితే kkr వదిలేసింది. మయాంక్ మార్కండేనేమో ట్రేడ్ చేసుకున్నది కదా, ఇది మనందరికి తెలిసిందే. మరి ఈ ప్లేయర్లందరినీ వదిలేసిన తర్వాత ప్రజెంట్ kkr స్క్వాడ్ లో ఎంతమంది ఉన్నారు అంటే పన్నెండు మంది ప్లేయర్లు అయితే ఉన్నారు. అదే విధంగా ఈ టీంలో మొత్తం ఆరు ఓవర్సీస్ స్లాట్లు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. అంటే మినీ ఆక్షన్ లో వీళ్ళు ఆరుగురు ఫారెన్ ప్లేయర్లను కొనుక్కోవచ్చు. మరి మినీ ఆక్షన్ కు kkr ఎంత అమౌంట్ తోటి వస్తున్నది అంటే మిగిలిన అన్ని టీంల కంటే kkr దగ్గరనే హైయెస్ట్ పర్స్ అమౌంట్ అయితే ఉంటా ఉన్నది మినీ ఆక్షన్ కోసం. అది ఎంత అమౌంట్ అంటే అరవై నాలుగు పాయింట్ మూడు కోట్లు, అక్షరాల అరవై నాలుగు పాయింట్ మూడు కోట్లతోటి kkr మినీ ఆక్షన్ కి అయితే వస్తా ఉన్నది. ఇది ipl twenty twenty six కంటే ముందు ప్రతి టీం రిలీజ్ చేసిన ప్లేయర్ల లిస్టు, అట్నే మినీ ఆక్షన్ కు ప్రతి జట్టు ఎంత అమౌంట్ తోటి వస్తా ఉన్నది అనేది. అయితే ఈ రిటెన్షన్ లిస్ట్ లో గానీ రిలీజ్ లిస్ట్ లో గానీ అనవసరం అనుకున్న ప్లేయర్ ఏ టీం అన్నా ఉంచుకుందా, లేదు అవసరమైన ప్లేయర్ ఏ టీం అయినా వదిలేసిందా, ఈ రకంగా మీరు ఏ ప్లేయర్ గురించి అన్న ఫీల్ అయితే ఆ ప్లేయర్ ఎవరో కామెంట్ చేసినా చెప్పండి.